Telugu cinema తెరపైకి సూపర్ స్టార్ ఫ్యామిలీ నుండి మరో నటి తెరంగేట్రం చేయనుందా అని అంటే అవుననే అంటున్నాయి తెలుగు సినీ సర్కిల్స్. ఒక మనసు చిత్రంతో మెగా ఫ్యామిలీ నుండి హీరోయిన్ గా పరిచయమయ్యి నటిగా మంచి గుర్తింపు తెచ్చుకున్న నిహారిక కొణిదెల బాటలోనే మంజుల కూతురు mahesh babu మేనకోడలు జాన్వి వెండితెర రంగ ప్రవేశానికి రంగం సిద్ధమైందనే వార్తలు వినిపిస్తున్నాయి. మంజుల దర్శకత్వం వహించే ఈ చిత్రంలో తన కూతురు జాన్వీని నటిగా పరిచయం చేయాలనుకుంటుందట. మంజుల స్వీయ దర్శకత్వంలో తెరకెక్కే ఈ సినిమాలో జాన్వి మెయిన్ హీరోయిన్ పాత్ర పోషిస్తుందా లేదా సపోర్టింగ్ రోల్ చేస్తుందా అన్న విషయాలు ఇంకా తేలాల్సి ఉంది. నేను అప్పట్లో హీరోయిన్ అయి ఉంటే మంచి పొజిషన్లో ఉండేదాన్ని, కానీ ఇప్పుడు నాకు ఆ ఫీలింగ్ లేదని జాన్వీని నటిగా చూడాలి అనుకుంటున్నానని మంజుల ఇటీవలే తన మనసులో మాట బయటపెట్టింది. ఏది ఏమైనా కాలంతో పాటు మార్పు సహజమే కదా, ఏమంటారు?
For more movie updates, watch, share and subscribe to C B C nine dot news.